మానసిక ఉల్లాసానికి క్రీడలు దోహదపడతాయని తొర్రూరు సీఐ జగదీష్ పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా Thorrur circle police print and electronic media మిత్రులతో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ని యతి రాజారావు పార్క్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ జగదీష్ మాట్లాడుతూ క్రీడలతో స్నేహభావం పెంపొందిస్తుందని, ప్రతి ఒక్కరూ వారి విధి నిర్వహణతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడల పోటీల నిర్వహణకు సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు. కాగా, క్రికెట్ పోటీలో తొర్రూరు సర్కిల్ పోలీస్ టీం విజయం సాధించారు. ఈ క్రీడల్లో సిక్స్లు కొట్టిన ముగ్గురికి మున్సిపల్ 8వ వార్డు కౌన్సిలర్ గజానంద్ 516 రూపాయల చొప్పున నగదు అందజేశారు.
ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్తో అందరూ కూడా ముఖ పరిచయాలు అందరూ కూడా ఏర్పడతాయి. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు పోలీస్ మధ్య ఒక సత్సంబంధాలు నెలకొల్పడానికి కూడా ఈ యొక్క మ్యాచ్ అనేది దోహదపడుతుంది. అలాగే స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా ఒక ఆహ్లాదకరంగా, ఒక స్నేహపూర్వకంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ స్పిరిట్తో ఈ యొక్క మ్యాచ్ ఆడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే టాస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media గెలిచింది. వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ఆల్ the best చెప్తాం.
Thank you sir.